చిత్రగుప్తుడి ఆలయం ఉందండి. చిత్రగుప్తుడి ఆలయం వీళ్ళ దుర్మార్గం కాదు కానివ్వండి, పైనుంచి ఫ్లైఓవర్ కట్టేశారే, ఆ కింద బస్సులు పోవండి, బస్సులు పోవు గుడికి, ఏదో కార్లు లాంటివి వెళ్తాయి తప్పించి.
చిత్రగుప్తుడికి అసలు దేవాలయాలు అరుదు అరుదు,
అరుదు, మూడే ఉన్నాయి భారతదేశం అంతా,
అరుదు. కానీ చిత్రగుప్తుడి చిట్టాలోకి వెళ్ళంది మనం ఏం చేసినా కూడా ఆయన చిట్టాలోకే వెళతాయని చెప్తారు.
అవును కదా.
కానీ దేవాలయాలు ఉండవు. ఇది ఎక్కడుందన్నారు?
మన ఇది భాగ్యనగరంలో.
భాగ్యనగరం.
దీన్ని మనం ఛత్రినాక అంటాం. ఛత్రినాక ఇది కూడా మీకు ఎంత అంటే ఎంత బాగుంటుందంటే గుడి, ప్రతి బుధవారం పొద్దున తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో స్వామివారికి విశేషంగా అభిషేకం చేస్తారు ప్రతి బుధవారం. తర్వాత మన రాతలు రాసే చిత్రగుప్తుడికి గనక పూజ చేస్తే ఏమన్నా వక్రంగా ఉన్నా, ఏమన్నా కూడా నెగిటివ్ ఇది ఉన్నా కూడా మనకంటే పూర్వజన్మ పాపాలు పుణ్యాలు మనతోనే కదా, ఈ జన్మమైనా పూర్వజన్మమైనా తప్పవు కదా. కాబట్టి మన రాతను మార్చే శక్తి ఆయనకుంది. కాబట్టి ఆయన వెళ్ళి పూజ చేసుకుంటే మన రాత మారుతుంది, శుభప్రదంగా ఉంటుంది అని చెప్తారు. ఇది ఛత్రినాకలో ఉంది. అది కూడా మేము తీసుకున్నాం. అది కూడా మేము ఏం చెప్తున్నాం ఈరోజు, అయ్యో కనీసము ఇంతటిది భారతదేశం అంతా మూడే ఉన్నాయి. ఒకటి అయోధ్య దగ్గర, ఒకటి అయోధ్య మనకి యూపీలో ఉంది, ఒకటేమో నార్త్లో రాజస్థాన్లోనే ఎక్కడో ఉండాలి. నెక్స్ట్ మన దగ్గరే ఉంది, మన తెలుగు రాష్ట్రాల్లో మన దగ్గరే, ఇంకెక్కడా లేదు భారతదేశంలో. మరి ఇంత పెద్ద పుణ్యక్షేత్రము చిత్రగుప్తుడికి ఆలయాలే తక్కువ ఉండవు కదా. అలాంటిది సాక్షాత్
ఏ నోములు చేసినా కూడా చిత్రగుప్తుడి నోము చేయిస్తారు. ఎందుకనంటే చిట్టాలోకి వెళ్ళాలిరా ఈ నోములన్నీ చేస్తే, అందుకని షష్ఠి పూర్తి సందర్భంగా చేయిస్తారా చిత్రగుప్తుడు నోము.
అవును, అవును, అవును. మరి అలాంటి స్వామి ఇక్కడ వెలిశాడు కదా, అది స్వయంభూ క్షేత్రం కదా. అక్కడ పూజ చేసుకుంటే ఎంత సౌభాగ్యం చెప్పండి. ఎంతమంది ఈరోజు పర్యాటకులైనా కూడా భక్తులు చూడాల్సిన వాళ్ళు.
అవును, అందరూ దేవుణ్ణి కొలుస్తారు, ఎందుకంటే ఆయుష్ ఇస్తాడు కాబట్టి, మళ్ళా తీసుకెళ్తాడు కాబట్టి యముణ్ణి కొలుస్తారు. నన్ను ఎవరు కొలవరే అనుకుంటాట ఆయన. ఆయన్ని కొలిస్తే మరి ఆయన ఎంత ఆనందపడిపోతాడు మరి.
మరి ఆయన దగ్గరికి వెళ్తే ఇందాక మీతో అన్నట్టుగా జాతకంలో కూడా ఇటువంటివి ఏమన్నా దోషాలు ఉంటే కూడా పోతాయి అని చెప్తూ ఉంటారట. అక్కడికి వెళ్ళి పూజ చేసుకుంటే ఆ దోషాలు పోతాయి అంటారట. మరి అలాంటిది ఎంతమంది హిందూ భక్తులు వెళ్ళొచ్చు చెప్పండి. కనీసం బస్సులు కూడా పోయే దారి లేకుండా చేయడం ఎంత దుర్మార్గం అంటే నేనైతే. ఒకప్పుడు చాలా చాలా గొడవలు కూడా జరిగాయి అక్కడ విపరీతం. కానీ ఇదే అంటున్నాను, ఎందుకు మన చేతులారా. తర్వాత లక్ష్మణేశ్వర స్వామి, భారతదేశంలో మొత్తం రెండో గుడి ఇది, అది కూడా ఛత్రినాకలోనే ఉంటుంది. లక్ష్మణేశ్వర స్వామి అని శివాలయం, చాలా అద్భుత శివక్షేత్రం, చాలా బాగుంటుంది. అక్కడ స్థానికులు ఎంత కష్టపడి ఒక ట్రస్ట్ బోర్డు పెట్టుకొని వాళ్ళు ఈరోజు డబ్బులు అంతా దాతలతో తీసుకొని వాళ్ళు కష్టపడుతూ ఆ గుడిని అంతలాగా తీసుకుంటూ పైకొచ్చారండి వాళ్ళు. అది కూడా అద్భుతమైన లక్ష్మణేశ్వర ఆలయం. ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని ఆలయాలండి, ఎన్ని ఆలయాలు అసలు నేను చెప్పలేను.